Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మేము మొక్కు తీర్చుకుందుకని విజయనగరం పైడితల్లి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ పైడితల్లి అమ్మవారు ఎలా వెలిసారు ఆ ఆలయంలో, ఇంకా అక్కడ ప్రతి సంవత్సరం చాలా వైభవంగా జరిగే సిరిమాను ఉత్సవం ఈ సంవత్సరం ఏ తారీఖున జరుగుతుంది, ఆ సిరిమానుకు కావాల్సిన చెట్టు అన్నది పూజారి కల్లోకి వచ్చి ఈ సంవత్సరం అమ్మవారు ఎక్కడ ఉన్నదని చెప్పారు, ఆ ఆలయ ప్రత్యేకత, ఇంకా ఆ ఆలయానికి సంబంధించి రిలేటెడ్గా ఉన్న విజయనగరం కోట, పెద్ద చెరువు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. వీడియోని లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేమైతే ఇలా కార్లో బయలుదేరాము వైజాగ్ నుంచి విజయనగరము. మార్నింగ్ మేము 6:30 ఆ టైంకి బయలుదేరాము. ట్రాఫిక్ ఆ టైంలో తక్కువ ఉంటుంది, ఇంకా పిల్లలకి కూడా కొంచెం ఆ టైంలో అయితే అల్లరి ఎక్కువ పెట్టకుండా ఉంటారు అని మార్నింగ్ టైము మేము వెళ్ళిపోయాము. త్వరగా వెళ్తే దర్శనం అయిపోతుంది, ఖాళీగా ఉంటుంది అని. మేము అక్కడికైతే 8:30 అలా రీచ్ అయిపోయాము. మాకు దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. మేము మండే వెళ్ళాము, సో రష్ ఎక్కువగా లేదు, ఖాళీగా ఉన్నది టెంపుల్ అంతా. అమ్మవారి దర్శనం అయితే చక్కగా చేసుకున్నాము. అక్కడ అమ్మవారి టెంపుల్ వచ్చేసి రెండు టెంపుల్స్ ఉంటాయి విజయనగరంలో. ఒకటి వనం గుడి, ఇంకొకటేమో చదురుగుడి. మేము వెళ్ళింది చదురుగుడికి వెళ్ళాము. అక్కడ అది వచ్చేసి చదురుగుడి అనేది ఆర్టీసీ కాంప్లెక్స్కి, అక్కడ విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయితే 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలా కాకుండా వనం గుడి అయితే రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. అది దాదాపు 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎవరైనా విజయనగరం వెళ్ళి అమ్మవారి టెంపుల్ని ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా మహిమగల అమ్మవారు, కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంకా ఈ అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారు అన్నది, విజయనగరం కోటకి అమ్మవారికి ఉన్న సంబంధం ఏంటి అన్నది అక్కడ ఉన్న స్థల పురాణం ప్రకారం నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అప్పటి విజయరామ గజపతులకి ఒక్కగానొక్క చెల్లెలు పైడితల్లి అమ్మవారు. అక్కడ ఆయన రాజ్యమేలుతున్న రోజుల్లో వేరే రాజ్యం వాళ్ళతోటి ఆయనకి పోరుకు వెళ్ళవలసి వచ్చింది. ఆ పోరు విజయనగర సామ్రాజ్యానికి సుఖశాంతులు కోరవని, లోకశ్రేయస్సు కాదని, అక్కడ జనాలు ఎవ్వరూ సుఖపడరని చిన్నారి పైడితల్లి అన్న విజయరామరాజుకు శతపోరి చెప్పింది. అయినా సరే ఆమె మాటను అన్న వినలేదు. అన్న గజపతి దక్కలేదు, జనమెవ్వరూ సుఖపడలేదు. ఇదంతా చూసిన ఆ చిన్నారి పైడితల్లి ఆవేదన చెంది ఆమె తనువును చాలిస్తుంది.
అలనాటి రాజులకు అత్యంత సన్నిహితులైన శ్రీ పతివాడ అప్పలనాయుడుకు ఆ దినమే ఆమె కలలో కనిపిస్తుంది. కనిపించి పశ్చిమ దిక్కున గల పెద్ద చెరువులో ఉన్న తన విగ్రహాన్ని వెలికితీసి ప్రతిష్ఠించి పూజా పునస్కారాలు చేయమని ఆమె చెబుతుంది. అక్కడ జనాలందరూ కూడా ఇది ఒక శుభపరిణామంగా చాలా సంతోషించి అమ్మవారికి అందరూ జేజేలు పలుకుతారు. అప్పటి నుంచి శ్రీ పైడితల్లి అమ్మవారిని అమృతవర్షిణిగా, ఆనందకారిణిగా అక్కడ ప్రజలందరూ కొలుస్తారు. ఆమెను దర్శించుకోగానే తమ కోరిన కోరికలు తీరుతాయని అక్కడ ప్రజలకి చాలా నమ్మకం. ఇంకా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సిరిమాను ఉత్సవం అనేది జరుగుతుంది. ఈ సిరిమాను ఉత్సవం అనేది విజయదశమికి తర్వాత వచ్చే మంగళవారం, అంటే విజయదశమి ఎప్పుడు వస్తుందో ఆ నెక్స్ట్ వచ్చే మంగళవారమే ఇక్కడ సిరిమాను ఉత్సవం అనేది చాలా బాగా చేస్తారు. ఇంకా ఈ సిరిమాను ఉత్సవానికి కావలసిన ఆ సిరిమానునైతే ప్రతి సంవత్సరం అమ్మవారు స్వయంగా కలలోకి వచ్చి పూజారి గారికి ఎక్కడ ఆ చెట్టు ఉన్నదో సిరిమానుకు కావాల్సిన చెట్టు అమ్మవారే ఆమె స్వయంగా చెప్తారంట. ఈ సంవత్సరం అయితే సిరిమాను ఉత్సవము అక్టోబర్ 15వ తారీఖు 2024 మంగళవారం రోజు విజయనగరంలో జరుగుతుంది. ఎవరైనా సరే వెళ్ళదలుచుకుంటే అక్టోబర్ 15వ తారీఖు మంగళవారం వీలైతే వెళ్ళండి. అంటే ఈ వీడియో కూడా నేను చేస్తున్న దానికి మెయిన్ రీజను ఇక్కడ అమ్మవారి టెంపుల్ గురించి. ఇక్కడ అమ్మవారు కోటలో ఉండాల్సిన అమ్మవారు పైడితల్లి అమ్మవారు ఇక్కడ టెంపుల్లో ఎలా వెలిసారు, ఇంకా ఇక్కడ టెంపుల్ లోపల అంతా కూడా నేను అక్కడ పర్మిషన్ తీసుకొని తీసాను. ఇక్కడ మొత్తం ఒక్కొక్క ఫ్రేమ్లోని అమ్మవారికి ఎలా ఇక్కడికి వచ్చారు, అక్కడ పెద్ద చెరువులోంచి విగ్రహం ఎలా తెచ్చారు, మొత్తం ఈ స్థల పురాణం అంతా అక్కడ ఆ ఫొటోస్ ద్వారా మొత్తం ఉంది, చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా. ఇక్కడ ప్రసాదాలు అవన్నీ కూడా అమ్ముతారు. ఇగో ఇక్కడ లడ్డు, పులిహోర అవన్నీ కూడా అమ్ముతారు. పూజ అయితే కూడా చాలా చాలా బాగా చేస్తారు. మాకు మొక్కు ఉంది అక్కడ, చీర అది నేను పసుపు కుంకుమ కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ కొనేసి పట్టుకెళ్ళాను. ఇంకా ఇక్కడ సిరిమాను ఉత్సవం అయితే చాలా చాలా బాగా జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఇక్కడ సిరిమాను సంబరం ఎలా చేస్తారు అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను. విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం ఎవ్రీ ఇయర్ ఇక్కడ సిరిమాను ఉత్సవం అనేది చేస్తారు. ఈ సంవత్సరం అయితే అక్టోబర్ 15వ తారీఖు 2024 మంగళవారం పడింది. దేశంలో చాలా చోట్ల నుంచి కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తులో వస్తారు భక్తులు. దాదాపు ఒక 2-3 కిలోమీటర్స్ దాకా టెంపుల్ దగ్గర నుంచి ఎక్కడ చూసినా అసలు జనాలు ఫుల్గా ఉంటారు. అక్కడ బిల్డింగ్స్ మీదకి వెళ్తారనమాట జనాలందరూ. అంటే అక్కడ ఆ హైట్లోని సిరిమాను వెళ్తుంది. ఆ సిరిమాను చూడ్డానికి అక్కడ సిరిమాను చివర ప్రత్యేకంగా కట్టుదిట్టంగా అమర్చిన ఒక పీఠం పైన ఆలయ పూజారి గారు అమ్మవారికి ప్రతిరూపంగా అక్కడ కూర్చుంటారనమాట. అక్కడ ప్రతి సంవత్సరం సంప్రదాయబద్ధంగా అనువంశిక ధర్మకర్తలు శ్రీ పూసపాటి వంశీయులు సిరిమాను సంబరాన్ని ప్రారంభిస్తారు. ఇంకా ఆ ప్రారంభించిన తర్వాత ఆ సిరిమాను అనేది బయలుదేరుతుంది. అది చదురుగుడి వద్ద నుండి, అంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ టెంపుల్ దగ్గర నుంచి మూడులాంతల జంక్షన్ అంటారు దాన్ని, అక్కడి నుంచి ఊరేగింపుగా బయలుదేరి మూడు సార్లు అక్కడ కోట, ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా విజయనగరం కోట, ఆ కోటను దర్శించి రాజవంశీయుల ఆశీర్వాదం వాళ్ళు తీసుకుంటారనమాట. వాళ్ళని ఆశీర్వాదం ఇస్తారు పైడితల్లి అమ్మవారు. రాజవంశీయులను ఆశీర్వదించి వాళ్ళ కానుకలను స్వీకరించి మళ్ళీ తిరిగి ఆలయానికి చేరుతారు. ఇలాగా ఒక 3 సార్లు తిరుగుతారు అమ్మవారి కోట చుట్టూను. ఇక్కడ ఈ తిరిగే క్రమంలో ఏంటంటే భక్తులందరూ తమకు అరటిపళ్ళు చేతిలో పెట్టుకొని వాళ్ళు అక్కడ అమ్మవారికి పైన నైవేద్యంగా అందరూ కూడా పైకి చేరేలా అక్కడ అమ్మవారికి అర్పిస్తారు. ఈ సిరిమాను రథానికి ముందర పాలధార, 5 ముత్తైదువులతో ఉన్న అంజలి రథం, ఏనుగు ఇవన్నీ స్వాగత సత్కారాలు పలుకుతూ సిరిమానికి ముందర ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం సిరిమాను కూడా నేను చూపించగలిగాను మీ అందరికీ ఈ వీడియో ద్వారా. సిరిమాను అయితే ఉత్సవానికి తయారయ్యింది, కావాల్సిన చెట్టు కూడా రెడీ అయ్యింది. ఇది విజయనగరంకి తూర్పు వైపు 6 కిలోమీటర్ల దూరంలోని పెదతాడివాడలో ఈ చెట్టు అనేది ఉన్నది అని అమ్మవారు ఈ సంవత్సరం ఆలయ పూజారి గారికి కల్లో కనిపించి చెప్పారు. ఇంకా సిరిమానోత్సవానికి ఎవరైనా వెళ్ళదలుచుకుంటే అక్టోబర్ 15వ తారీఖు మంగళవారం నాడు 2024 సంవత్సరం ఇది. ఆ రోజున ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. ఒకవేళ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళైతే ఒక 2-3 కిలోమీటర్స్ బిఫోరే మీరు వెహికల్స్ పార్క్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ టైంలో అక్కడ పార్కింగ్ అనేది ఉండదు, చాలా డిస్టెన్స్ నడవాల్సి అయితే ఉంటుంది. కొన్ని లక్షల్లో జనాలు అయితే వస్తారు అక్కడ. నేను కూడా ఒక 3-4 సార్లు వెళ్ళి సిరిమానోత్సవం చూసాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఈ వీడియో అన్నది చేయడము, అమ్మవారి గురించి చెప్పడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మేము అక్కడ దగ్గరలో హోటల్లో అయితే భోజనం చేసాము, టిఫిన్ అది తిన్నాము. భోజనం కూడా ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా టిఫిన్ తినేసి వచ్చామన్నమాట.
అక్కడ ఎదురుగుండా షాప్స్ అవన్నీ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా అమ్మవారికి చీరలు అవి మొక్కు తీర్చుకోవాలి అనుకుంటే అక్కడ కావాల్సిన పూజా సామాగ్రి అవన్నీ కూడా ఉంటాయి. మేమైతే రిటర్న్ మళ్ళీ వచ్చేసాము ఇంటికి. వచ్చేటప్పుడు ఇలా కొంచెం పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ నేను చిన్న చిన్న డ్యాన్స్ స్టెప్లు అవి చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఈ స్టోరీ ఎవరికైనా ఒకవేళ తెలియని వాళ్ళకి నా వల్ల తెలిసింది అని అనుకుంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.